Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మనం పనికిరావని పడేసే ఖాళీ బాటిల్స్ ఉంటే చాలండి, డ్రెస్సింగ్ టేబుల్ నుంచి ఫ్రిడ్జ్ నుంచి కిచెన్లో సెల్ఫుల దగ్గర వరకు అన్నీ చాలా నీట్గా పెట్టుకోవచ్చు. ఎలా అక్క అంత సింపుల్గా చెప్పేస్తున్నారంటున్నారా? చాలా సింపుల్ అండి, చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, వేస్ట్గా పడేసే ఖాళీ వాటర్ బాటిల్స్, వీటిని అనవసరంగా పడేయకండి అండి. ఇక మీద నుంచి ఇవి ఎంత బాగా మీకు యూజ్ అవుతాయో నేను చూపిస్తాను. ఫస్ట్ చూడండి, కూరగాయలను వీటిలో ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కనుక చేసుకున్నామంటే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయండి. మాకు పల్లెటూరు కదా, మేము టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలి. మేము పది రోజులకు ఒకసారి తప్పితే డైలీ మాకు ఫ్రెష్ కూరగాయలు దొరకవు. కాబట్టి ఇలా ఒక తెచ్చుకున్నప్పుడు ఇలా కనుక స్టోర్ చేసుకున్నాం అనుకో, మనం ఫ్రిడ్జ్లో కవర్లలో డబ్బాలు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కావాలంటే చేసి చూడండి, మీరే నిజమే అక్క అంటారు. ఎంత బాగుంటాయో, మనకి ప్లేసు ఆదా అవుతుంది ఫ్రిడ్జ్లో, అలానే కూరగాయలు కూడా తాజాగా ఉంటాయి. చూసారు కదా, ఇలా బాటిల్ని పైన కొంచెం ఇలా కట్ చేయండి. చూసారు కదా, ఇంత కట్ చేయండి. మీకు కట్ అవ్వకపోతే చాకుని లైట్గా వేడి చేస్తే చాలండి, ఈజీగా కట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది పలుచగానే ఉంటుంది కాబట్టి ఈ బాటిల్స్, వాటర్ బాటిల్స్. రెండో బాటిల్ని కూడా సేమ్ నేను అలానే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందులో కూరగాయలను ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తున్నాను, తర్వాత గాజులు ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తానండి. అలా గాజులు పెట్టుకోవడం వల్ల మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నీట్గా ఉంటుంది, గాజుల్ని వెతుక్కోకుండా త్వరగా తీసుకునేలాగా ఉంటుంది. అలానే కిచెన్లో కప్స్ కూడా సర్దుకోవచ్చు మనం ఖాళీ బాటిల్స్లో. ఇవన్నీ కూడా సింపుల్గా చేసుకోవచ్చు అండి, పనికి రావని పడేసే ఖాళీ బాటిల్స్ తోటి. చూసారు కదా ఎలా కట్ చేశానో. ఇలా కట్ చేసిన తర్వాత నేను కూరగాయలు తీసుకుంటున్నాను. ఇవిగోండి క్యారెట్స్, అలానే మునక్కాయలు తీసుకున్నాను. ఫస్ట్ క్యారెట్స్ని పెడుతున్నా చూడండి, ఎంత చక్కగా పడుతున్నాయో చూసారా. చాలా పడతాయండి, నేను ఇంకా కొంచెమే పెట్టేశాను. ఎందుకంటే పైన మూత పెడతాం కదా, ఆ మూత వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అందులో పెట్టేసిన తర్వాత ఈ మూతని బాటిల్ని ఇలా ప్రెస్ చేసి ఇలా మూత పెట్టేశారంటే అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా కూరగాయలని వాటర్ బాటిల్ పెట్టేసామో. మనం చెప్తే కానీ తెలియదండి అది కట్ చేసి అందులో మనం కూరగాయలు పెట్టినట్టు. ఎందుకంటే చూస్తుంటే అది సేమ్ వాటర్ బాటిల్ లాగే ఉంది, ఎలా లోపల పెట్టారా అనుకోవాలి చూసిన వాళ్ళు. నెక్స్ట్ చూడండి, మునక్కాడలు నేను కట్ చేస్తున్నాను. వీటిని కూడా బాటిల్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు తాజాగా ఉంటాయండి. మీరు కవర్లో పెట్టే కంటే, ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టే కంటే, లేదంటే డబ్బాలు పెద్ద పెద్ద డబ్బాలని ఉపయోగించి ఫ్రిడ్జ్లో ప్లేస్ అంతా అయిపోయేలాగా చేసే కంటే ఇలా వాటర్ బాటిల్స్లో కూరగాయలు నిల్వ చేసుకోవడం వల్ల చాలా ప్లేస్ ఆదా అవుతుందని మనం బాటిల్స్ స్టోర్ చేసే ప్లేస్లో పెట్టేయచ్చు వీటిని. ఒక దాంట్లో ఐదారు బాటిల్స్ పడతాయి కాబట్టి ఈజీగా మనం ఎన్ని కూరగాయలైనా సర్దుకోవచ్చు. ఒక్క మునక్కాడలు, క్యారెట్సే కాదండి, ఇందులో ఏవైనా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఆకుకూరలు, ఇలా కూరగాయలు ఏవైనా కూడా ఇలాంటి బాటిల్స్తో మళ్ళీ మనం అప్పుడప్పుడు బాటిల్స్ని క్లీన్ చేసుకొని మళ్ళీ స్టోర్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో? వావ్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలానే కవర్ల్లో కట్టే కంటే ఇలా బాటిల్స్లో నిల్వ చేసుకోవడం చాలా బెటర్ అనిపించింది నాకు. చూడండి, సింపుల్గా తీసుకెళ్ళేసాను. ఇలా మనం వాటర్ బాటిల్స్ పెట్టుకునే ప్లేస్లో వీటిని పెట్టేశాను. చాలా సింపుల్గా అయిపోయింది కదా, మనకు కావాల్సినప్పుడు తీసుకొని వండుకోవచ్చు. చూసారా? నెక్స్ట్ గాజులను ఎలా నిల్వ చేసుకోవాలి, అలా చేసుకున్నామంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చాలా నీట్గా ఉంటుందండి. నేను ఇంతకు ముందు కూడా నేను మీకు చూపించాను. నిజంగా ఆ వీడియో అందరికీ నచ్చిందండి. ఎందుకంటే చాలామంది గాజులను ఎలా నిల్వ చేసుకోవాలో అర్థం కాక పగలగొట్టుకుంటుంటారు. త్వర త్వరగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనకి ఏ గాజులు కావాలని మ్యాచింగ్ ఏరుకోవాలంటే టైం ఉండదు. ఇలా మనం కనిపించేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, బాటిల్లో గాజులు పగిలిపోకుండా ఉంటాయి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నీట్గా ఉంటుంది. అలానే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం ఈజీగా తీసుకోవచ్చు. దీని కొరకు చూసారా, సేమ్ వాటర్ బాటిల్ని, ఖాళీ వాటర్ బాటిల్ని తీసుకున్నాను, పైన ఇలా కట్ చేస్తున్నాను. నేను ఇందాక కూరగాయలు నిల్వ చేసుకోవడానికి జస్ట్ పైన వరకే కట్ చేసా కదా, గాజులకు అలా కాదండి, మనం మళ్ళీ ఏవి కావాలంటే అవి తీసుకోవాలి కదా. కాబట్టి ఇలా పైన కట్ చేసిన తర్వాత ఇలా నిలువుగా కూడా కట్ చేయండి. కత్తెర తీసుకొని ఇలా నిలువుగా కట్ చేయండి. కట్ చేసాం కదా, ఒక్క హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకి ఇంకొంచెం కట్ చేయండి. ఎందుకంటే మనం చేపెట్టి ఈజీగా గాజులను తీసుకునేలాగా ఉండాలి కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. ఈ కట్ అయింది షార్ప్గా ఉంటుంది కదా, కాబట్టి దానికి టేప్ చుట్టేయండి. మామూలుగా టేప్ ఉంటుంది కదా, మీకు కావాలంటే డిజైన్ డిజైనర్ టేప్ తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్ టేప్ అయినా వేయొచ్చండి, ఏదైనా పర్వాలేదు. మీకు కొంచెం షోగా కనిపించాలి అనుకుంటే డిజైనర్ టేప్ తీసుకొచ్చుకొని వేసుకోండి. లేదక్క నార్మల్ చాలంటే మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేసుకొని తయారు చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పైన ఎడ్జ్కి కూడా వేస్తున్నాను, ఎందుకంటే కట్ చేసాం కదా, గబుక్కున షార్ప్గా ఉంటే మన చేతులకి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇంక చూసారు కదా, నేను ఎక్కడెక్కడ కట్ చేస్తానో అక్కడంతా టేప్ చుట్టేసాను. చుట్టేసిన తర్వాత మనం గాజులను చూడండి, మామూలుగా బాక్స్లో పెట్టుకునే కంటే ఇలా బాటిల్లో పెట్టుకోవడం ఎంత సేఫో, ఎంత టైం ఆదానో, మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఎంత నీట్గా ఉంటుందో మీకే కనిపిస్తుంది. చూసారు కదా, దాదాపు ఎన్ని గాజులు, ఇవన్నీ గాజులు కూడా మనకి బాటిల్లో పడతాయండి. చాలా గాజులు పడుతున్నాయి నిజంగా. మనకి రెండు మూడు బాటిల్స్ ఉంటే చాలు, మన దగ్గర ఉన్న గాజులన్నింటినీ చక్కగా సర్దేసుకోవచ్చు. ఇలా అన్ని గాజుల్ని పెట్టేసేయండి.
తీసుకోవడం కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవడానికి ఎంత ఈజీగా ఉందో చూసారా. చూడండి, దాదాపు ఎన్ని డజన్ల గాజులు పట్టినాయో. ఓ పై మూత సైడ్ కూడా మనం పెట్టుకోవచ్చు. మీకు నేను చూపించడానికి ఇప్పుడు పెట్టలేదు. ఇలా పెట్టేసిన తర్వాత మూత మళ్ళీ అలా పెట్టేస్తే సరిపోతుంది. సేమ్ అది వాటర్ బాటిల్ ఉన్నట్టే ఉంది చూసారా. మామూలుగా మనం కట్ చేసి ఇలా పెట్టినట్టు ఆనవాళ్ళు కూడా తెలియట్లేదు. ఎంత చక్కగా ఉందో, ఎంత నీట్గా ఉంటుందో, తీసుకోవడానికి కూడా అంతే సింపుల్గా ఉంటుందండి. వావ్, నిజంగా ఈ వీడియో అయితే చాలామందికి నచ్చింది. Thanks అక్క, thanks అక్క అని చెప్పారు చాలామంది. నాకు హ్యా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే గాజులతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళందరికీ ఒక పరిష్కార మార్గం అయితే దొరికినట్టు అనిపించింది. మనం ఎలానో ఖాళీగా పడేసే వాటర్ బాటిల్సే ఇవి, వీటిని ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చా అనిపించింది. అందుకే మీకు అందరితోటి ఈ టిప్ని నేను షేర్ చేశాను. మీకు కూడా అందరికీ నచ్చింది, నన్ను బాగా ఆదరించారు. చూసారు కదా, మనకి ఏవి కావాలంటే అవి సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు. అవసరం లేని మళ్ళీ యథావిధిగా మనం పెట్టేసుకోవచ్చు. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్నామంటే మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నీట్గా ఉంటుందండి. గాజులన్నీ చిందరవందరగా పడేయకుండా, పగిలిపోకుండా, మనకి టైం వేస్ట్ కాకుండా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చూసారు కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటే ఇక నుంచి పడేయకుండా ఇలాంటి మంచి మంచి చిట్కాలని చేసి చూడండి. మీకు హ్యాపీ అనిపిస్తుంది, టైం కూడా ఆదా అవుతుంది. వావ్, చాలా బాగున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఖాళీ బాటిల్స్లోనే మనం ఇలా కప్స్ని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. కప్స్ ఎక్కువగా మనం అక్కడ ఇక్కడ పెట్టేసి పగిలిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా పెట్టుకొని చూడండి. మీ కిచెన్లో ప్లేస్ ఆదా అవుతుంది, అలానే కప్స్ ఒక్కటి కూడా పగిలిపోకుండా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, దుమ్ము ధూళి కూడా పడకుండా ఉంటుందండి. దీని కొరకు చూసారు కదా, మనం ఇలా టీ కప్స్ని ఇందులో స్టోర్ చేసుకుందాము. ఇలా ఖాళీ వాటర్ బాటిల్ తీసుకున్నాను. మీరు గమనించారా ఖాళీ వాటర్ బాటిల్ ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో. దానిపైన స్టిక్కర్ తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఇలా క్యాప్ తీసా కదా, దీనికి పైన నుంచి పైన మూత దగ్గర నుంచి కింద వరకు బాటిల్ మొత్తాన్ని కట్ చేయాలి. చూడండి, పైన ఓపెన్ దగ్గర గట్టిగా ఉంటుంది కదా, కొంచెం వేడి చేయండి. చాకుని వేడి చేస్తే సింపుల్గా అయిపోతుంది. నిలువుగా చూడండి, ఇలా కట్ చేయాలి. మళ్ళీ సేమ్ కొంచెం హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇంచి మళ్ళీ అలానే కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచేనండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఈ కప్పు హ్యాండిల్స్ ఉంటాయి కదా, అవి మనం బయటకు ఉండేలాగా పెట్టుకుంటే మనం కప్స్ కావాల్సినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. చూసారా, ఇలా ఇంకా నీట్గా కట్ చేసుకోండి. నాకు కొంచెం నీట్గా రాలేదు.
ఇలా పెట్టేసేయండి. వావ్, చూడండి ఎంత చక్కగా కూర్చుందో. ఇలా మనం ఎన్ని కప్స్నైనా సర్దుకోవచ్చండి. దుమ్ము ధూళి పడకుండా ఉంటుంది, ఒక్క కప్పు కూడా పగిలి వేస్ట్ కాకుండా ఉంటుంది. పెద్ద కప్స్ కానీ చిన్న కప్స్ కానీ ఏవైనా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకు కట్ చేస్తానంటే ఇలా హ్యాండిల్స్ పెట్టడానికి. అవి ఎటు వెళ్తే మనం కట్ చేయకపోతే బయటికి రావు కదా, అప్పుడు బాటిల్లో పట్టకుండా ఉంటాయి కాబట్టి ఇలా ఒక సైడ్ కట్ చేసుకున్నామంటే ఆ హ్యాండిల్స్ అనేవి బయటకు ఉంటాయి. సింపుల్గా మనం తీసుకునేటప్పుడు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. వావ్, చూడండి ఎంత చక్కగా కుదిరాయా. ఈ క్యాప్ని ఇలా పెట్టేసేస్తే సరిపోతుంది. దీన్ని డైరెక్ట్ తీసుకెళ్ళి మనం షెల్ఫ్లో పెట్టుకున్నామంటే చాలు. ఇంకా కప్స్ని అక్కడ ఇక్కడ పెట్టేసి మనం పగలగొట్టుకొని వేస్ట్ చేసుకునే పనే లేకుండా చక్కగా అయిపోయింది. వావ్, చూడటానికి చాలా బాగున్నాయి కదండి. ఏంటి బాటిల్స్ ఇంత బాగా ఉపయోగపడుతున్నాయి అంటే ఎందుకండి ఇంక మీరు పడేసేది, అస్సలు పడేయకండి, ఒక పక్కన వేసేయండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇవి చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు అయితే బాటిల్స్ దొరకవు కదా, బాటిల్స్ ఉన్నప్పుడు వాటిని వేస్ట్గా పడేయకుండా పక్కన పెట్టుకున్నామంటే ఇలా సింపుల్గా వాటిని మనకి ఉపయోగపడేలా చేసుకోవచ్చండి. చూడండి, కప్స్ కూడా నేను వాటర్ బాటిల్స్లో పెట్టేసి ఇలా సెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఇలా చూసారా, కూరగాయలు అలానే గాజులు అలానే కప్స్ ఏవైనా కూడా సింపుల్గా బాటిల్స్లో పెట్టుకునేలాగా ఎలా చూపించానో మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళు కూడా చక్కగా బాటిల్స్ని ఇలా చేసుకొని ఉపయోగించుకుంటారండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కూరగాయలు, గాజులు, కప్స్ అన్నిటిని పెట్టేయచ్చు. కొంచెం బుర్ర ఉపయోగించామంటే చాలండి, పనికిరాని వస్తువులను కూడా అద్భుతంగా మలుచుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఈ కూరగాయలు పెట్టడం, గాజులు పెట్టడం అయితే చాలా బాగా నచ్చిందండి నాకు కూడా. సింపుల్గా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో ఎంత ప్లేస్ ఆదా అవుతుందో చూసారా. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.